ఇక్కడ మండల స్థాయి ఖోఖో అండ్ కబడ్డీ సెలక్షన్స్ అయితే జరుగుతున్నాయి. వాటికి సంబంధించిన విజువల్స్ అయితే మీకు లైవ్ ద్వారా చూపిస్తున్నా. ఈరోజు రామడుగు మండలంలో ఉన్న ప్రతి స్కూల్ నుంచి ఖోఖో సెలక్షన్, మండల స్థాయి సెలక్షన్ అయితే జరుగుతుంది. ఈ సెలక్షన్ సంబంధించిన గేమ్స్ అయితే మనం ఇక్కడ మన లైవ్లో చూస్తున్నాం. మండల స్థాయి సెలక్షన్ జరుగుతుంది ఖోఖో అండ్ ఇక్కడ కబడ్డీకి సుత ఇక్కడ కోర్టు వేయడం జరుగుతుంది. దాదాపు మండలంలో ఉన్న ప్రతి స్కూల్ ఈ సెలక్షన్కు అయితే ఇక్కడికి రావడం జరుగుతుంది. దాదాపు ప్రతి స్కూల్ నుంచి అంటే ఎవరైతే మండల స్థాయికి గేమ్కి ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళని ఇక్కడ సెలెక్షన్ చేయడం జరుగుతుంది. ఒక టీమ్గా మండల స్థాయి టీం ఇక్కడ గ్రామంలో ప్రతి గ్రామం నుంచి వచ్చిన స్కూల్ నుంచి ఒక్కొక్క టీం సెలెక్షన్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి అయితే ఇక్కడ మనం స్కూల్లో సెలెక్షన్ జరుగుతుంది. దాదాపు ఇది 2 రోజులు జరిగే అవకాశం ఉంటుంది. ఫస్ట్ రోజు అయితే బాయ్స్ది, సెకండ్ రోజు అయితే గర్ల్స్ జరిగేది ఉంటుంది. దాదాపు మనకు 6th నుంచి 10th లోపు అండర్ 14, అండర్ 14 వరకు అయితే జరిగే అవకాశం ఉంటుంది. దానికి సంబంధించిన సెలక్షన్స్ అయితే ఇక్కడ మండల స్థాయిలో ఇక్కడ జరుగుతున్నాయి. దాదాపు చూస్తున్నాం ప్రతి స్కూల్ నుంచి అయితే ఒక టీం అయితే రావడం జరిగింది. ఈ టీం నుంచి పిల్లల్ని గేమ్స్ సెలెక్ట్ చేసి తద్వారా మండల స్థాయి ఒక టీం అయితే సెలెక్ట్ చేస్తారు. ఆ టీం మరి ఎంతవరకు మనకు ఒక టీం సెలెక్ట్ చేసి అది మండల స్థాయి నుంచి జిల్లా స్థాయికి పంపించే అవకాశం ఉంది. దాదాపు మండలంలో ఉన్న ప్రతి స్కూల్ నుంచి అయితే ఇక్కడికైతే పిల్లలు అయితే రావడం జరిగింది. వాళ్ళందరినీ ఇక్కడ సెలక్షన్కు ఇక్కడికి ప్రతి స్కూల్ నుంచి దాదాపు మండలంలో ఉన్న ప్రతి స్కూల్ ఇక్కడికైతే రావడం జరిగింది. ఆ స్కూల్ ద్వారా ఇక్కడ ఒక టీం సెలెక్షన్ చేసి మరి వాలీబాల్స్ ఉందంటారు మన ఖోఖో, కబడ్డీ, వాలీబాల్ దాదాపు ప్రతి గేమ్ నుంచి ఒక మండల స్థాయి టీంను అయితే ఇక్కడైతే ఏర్పాటు చేయడం అంటే సెలెక్షన్ చేయడం జరుగుతుంది. మండల స్థాయి గేమ్స్ అయితే గేమ్స్ కోసం మనం రామడుగు మండలంలోని వెలిచాల గ్రామాన్ని సెలెక్ట్ చేయడం, ఇక్కడ మండల స్థాయి గేమ్స్ సెలక్షన్ కోసం వెలిచాల స్కూల్ని తీసుకోవడం అయితే చాలా సంతోషమైన విషయం చెప్పొచ్చు. ఎందుకంటే దాదాపు కొన్ని మండల స్థాయిలో స్కూల్లో జరుగుతాయి. కానీ ప్రస్తుతానికైతే మనకు వెలిచాల జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో మండల స్థాయి గేమ్స్ అయితే ఇక్కడ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనం విజువల్స్ ఇస్తాం. దాదాపు ప్రతి పిల్లలు దాదాపు 6th నుంచి 10th వరకు అయితే పిల్లలు అయితే వచ్చారు సెలక్షన్ కోసం. ఈ సెలక్షన్ దాదాపు 2 రోజులు జరిగే అవకాశం ఉంటుంది. ఫస్ట్ అయితే గర్ల్స్ జరుగుతుంది, అండర్ 14 లోపు జరిగే గర్ల్స్ సెలక్షన్. తర్వాత మాత్రం నెక్స్ట్ రోజు అండర్ 14 లోపు మన బాయ్స్ జరిగే అవకాశం ఉంటుంది. ఇది మండల స్థాయి ఒక టీమ్ సెలెక్షన్ ఉంటుంది. ఈ సెలక్షన్ ద్వారా ప్రతి ఒక టీం మండల స్థాయి, జిల్లా స్థాయిలో జరిగే ఒక టీం కోసం అయితే ఇక్కడ సెలెక్ట్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి మండల స్థాయి గేమ్స్ అయితే ఇక్కడ మనం జరుగుతుంది. మనం లైవ్ ద్వారా చూస్తున్నాం. మనకి ఇక్కడ వెల్చాల్లో జరుగుతున్న ఖోఖో సెలెక్షన్ అయితే జరుగుతుంది. సెలెక్షన్కి సంబంధించి మనం విజువల్స్ చూస్తున్నాం. దాదాపు ప్రభుత్వ, ప్రైవేట్ స్కూల్ అన్ని, మండల స్థాయి స్కూల్ అన్నీ ఇక్కడైతే మనకు ఇక్కడే పోటీ అయితే నడుస్తున్నాయి. మనం విజువల్స్ చూస్తున్నాం. దాదాపు ప్రతి స్కూల్ నుంచి ఒక్కొక్క టీంను ఒక్కొక్క సెలెక్షన్ అంటే ఎన్ని టీంలు ప్రస్తుతానికి వచ్చాయి అని ఎన్ని టీంల నుంచి మనకు సెలెక్షన్ అవుతున్నాయి అనేది మనం పూర్తిగా ఇన్ఫర్మేషన్ తీసుకుని జరుగుతాం. ఇక్కడ దాదాపు మండలంలో ఉన్న ప్రతి స్కూల్ నుంచి ప్రతి స్కూల్ పీటీ అయితే రావడం జరిగింది. ఇక్కడ ఒక సెలెక్షన్ <coughs> ఒక సెలక్షన్ కమిటీ ఉంటుంది. వాళ్ళంతా వాళ్ళ టీమ్ సెలెక్షన్ చేయడం జరుగుతుంది. తద్వారా ఒక మండల స్థాయి టీం అయితే ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. ఒకటి ఏంటంటే వాతావరణ పరిస్థితులు కొంచెం అననుకూలంగా ఉన్న ప్రస్తుతానికైతే ఇప్పుడైతే కొంచెం ఓకే. మనకి ఇక్కడ మనం చూస్తున్నాం వాలీబాల్. మనమైతే ఇక్కడ టీం చూస్తున్నాం. ఇక్కడ మనకి ఇక్కడ వాలీబాల్ ఇక్కడ కోర్టు ఇది. అదేవిధంగా కబడ్డీకి సంబంధించిన టీమ్స్ ఇక్కడ వేయడం జరుగుతుంది. కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ దాదాపు అన్ని స్కూళ్ళకు సంబంధించిన గేమ్స్ అయితే ఇక్కడ సెలక్షన్, మండల స్థాయి సెలక్షన్స్ అయితే జరుగుతున్నాయి. దాదాపు అయితే ఈ రోజు రేపు 2 రోజులలో అయితే మండల స్థాయి జరిగే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ గుడ్ న్యూస్ ఏంటంటే వెల్చాల్లో రాష్ట్ర స్థాయి ఖోఖో అయితే ఇక్కడ ఖోఖో అయితే జరుగుతుంది. రాష్ట్ర స్థాయికి సంబంధించి
బండి మొత్తం ఉరిగింది.
రాష్ట్ర స్థాయి అయితే జరిగే అవకాశం, రాష్ట్ర స్థాయి ఖోఖో పోటీ అయితే ఇక్కడ జరిగే అవకాశం ఉంటుంది. దానికి సంబంధించిన ఇన్పుట్స్ అయితే ఇంకా మనకు పూర్తిగా అందలేదు. ఒకవేళ స్థాయి రాష్ట్ర స్థాయి జరిగితే ఇక్కడ మన 2 రోజులు జరిగే అవకాశం ఉంటే రాష్ట్ర స్థాయి ఖోఖో పోటీలు, ఖోఖో సెలక్షన్స్. ఇప్పుడు ప్రస్తుతానికైతే మండల స్థాయిలో అయితే మనకి ఇక్కడ సెలక్షన్స్ అయితే జరుగుతున్నాయి. మండల స్థాయికి సంబంధించిన మనం విజువల్స్ అయితే చూస్తున్నాం. ఈ మండల స్థాయి గేమ్స్ ఇక్కడ మనకు జరగడం అయితే చాలా సంతోషనీయం. ఒక జెడ్పిహెచ్ఎస్ స్కూల్ వెల్చాల్లో ఇంత రాష్ట్ర స్థాయిలో జరగడం అనేది ఒక ఊరికి సంబంధించిన స్కూల్లో జరగడం అయితే చాలా సంతోషమైన విషయంగా మనం భావించవచ్చు. ఇది ఫ్రెండ్స్ వెల్చాల గ్రామంలో జరుగుతున్న జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో మండల్ లెవెల్ ఖోఖో అండ్ కబడ్డీ పోటీలు అయితే జరుగుతున్నాయి. వాటికి సంబంధించిన విజువల్స్ అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ ఈ మంచి అంటే ఇంత ఈ స్థాయి కంటే ఇక్కడ పిల్లలు సరిగ్గా లేకుండా అని ఇక్కడ పీటీ సార్ అయితే ఇక్కడ స్పెషల్ ఇంట్రెస్ట్తోని మండల స్థాయి గేమ్స్ అయితే నిర్వహించడం మనకు ఎంతో సంతోషనీయం. మనం ఇలాంటి పోటీ కార్యక్రమాలు అంటే ఈ సెలక్షన్ మన వెల్చాల గ్రామంలో జరగడం అయితే చాలా సంతోషనీయం. మనకు ఈ విజువల్స్ చూస్తే అర్థమవుతుంది మనకు మండల స్థాయి గేమ్స్ ఎలా జరుగుతున్నాయి అనేది. ప్రతి స్కూల్ నుంచి పిల్లలు అయితే రావడం జరిగింది. జెడ్పిఎస్ దేశరాజపల్లి, ఈ దేశరాజపల్లి స్కూల్ మనకు యూనిఫామ్ పిల్లలకైతే ఇవ్వడం మంచి టీమ్స్ అయితే రావడం జరుగుతుంది. దాదాపు ఇక్కడ మనకు ఖోఖో సంబంధించిన చేస్తారు. ఇది ఫ్రెండ్స్ వెల్చాల గ్రామంలో జరుగుతున్న మండల స్థాయి గేమ్ సెలెక్షన్ మీకు ఇప్పటి వరకు అయితే లైవ్ ద్వారా చూపించినాను. ఇది friends, thank you so much, thank you.